అపూర్వ మెడ మీద కత్తి పెట్టి కృష్ణప్రసాద్ చంపేస్తానని బెదిరిస్తూ ఉండడంతో ఇకప్పుడు శరత్ చంద్ర అపూర్వని కాపాడటం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ని షూట్ చేస్తాడు. దాంతో కృష్ణప్రసాద్ చనిపోతాడు. కృష్ణప్రసాద్ శవాన్ని శరత్చంద్ర ఇంటికి తీసుకుని రావడంతో అప్పుడు కృష్ణప్రసాద్ శవం దగ్గర కూర్చొని మీరా, చెర్రీ ఇద్దరు కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ చనిపోయిన విషయం తెలుసుకుని శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అలా శారద గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉండడంతో గగన్ కంగారుగా శారద దగ్గరికి వస్తాడు. అమ్మా ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద మీ నాన్న చచ్చిపోయాడ్రా అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి, శారద ఇద్దరు కూడా అలా ఏడుస్తూ ఉండడంతో కృష్ణప్రసాద్ చనిపోయాడన్న నిజం తెలుసుకుని గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ మరణంతో కథలో ఏ విధమైన మలుపులు చోటు చేసుకోబోతున్నాయో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.